కర్నూలు జిల్లా తెలుగుదేశం పార్టీ పార్లమెంట్ అధ్యక్షుడిగా కర్నూలు నగరానికి చెందిన టీడీపీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ మరియు హిందూపురం జిల్లా కదిరి నియోజకవర్గ పరిశీలకుడిగా బాధ్యతలు నిర్వహిస్తున్న షేక్ వహీద్ హుస్సేన్ మరియు నియమించేందుకు పార్టీ అధిష్టానం దాదాపుగా ఖరారు చేసినట్లు వస్తున్న వార్తలతో కర్నూలు జిల్లాలో ప్రజల ఉత్సాహం వెల్లివిరుస్తుంది. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు, శ్రీ నారా లోకేష్, టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాసులు కలిసి ఈ నిర్ణయానికి వచ్చారని ఎలక్ట్రానిక్ మీడియా పత్రికల్లో కథనాలు వస్తున్నాయి. గత ఇరవై నాలుగు సంవత్సరాలుగా కర్నూలు జిల్లాలోని పట్టణాలు, గ్రామాల్లో ప్రజలతో సన్నిహిత సంబంధాలు కలిగి మంచి సామాజిక కార్యకర్తగా గుర్తింపు పొందిన వహీద్ హుస్సేన్ పార్టీకి అనుకూలంగా పనిచేస్తూ పరిశీలకుడిగా మంచి ఫలితాలు సాధించారు. ఆయనపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి నారా లోకేష్కి ఉన్న విశ్వాసం ఈ నిర్ణయానికి ప్రధానంగా కారకంగా నాయకులు అభిప్రాయపడుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లాలో సుమారు ఏడు లక్షల ముస్లిం ఓటర్లు ఉన్న నేపథ్యంలో వహీద్ హుస్సేన్ నియామకం తెలుగుదేశం పార్టీని మరింత బలోపేతం చేస్తుందని కార్యకర్తలు, ప్రజలు భావిస్తున్నారు. వహీద్ హుస్సేన్ పార్టీకి చేసిన సేవలను గుర్తించి అందరికీ ఆమోదయోగ్యమైన నాయకుడిగా వాహీద్ హుస్సేన్కి ఈ అవకాశం రావడం పట్ల అన్ని వర్గాల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ నిర్ణయం పార్టీ భవిష్యత్తుకు కీలక మైలురాయిగా నిలుస్తుందని ఉమ్మడి జిల్లా ప్రజలు అభిప్రాయపడుతున్నారు. ఈ కీలక నిర్ణయం తీసుకున్న పార్టీ అధిష్టానానికి కర్నూలు జిల్లా వ్యాప్తంగా నాయకులు, కార్యకర్తలు హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నారు.